హాయ్ అండి, అందరికీ నమస్తే. సెప్టెంబర్ 3వ తారీఖు అంటే రేపు చాలా శక్తివంతమైన ఏకాదశి. ఈ ఏకాదశి రోజున కొన్ని నియమాలను పాటించటం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉంటే అన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం కలుగుతుంది. అవి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ నెల సెప్టెంబర్ 3వ తేదీన బుధవారం నాడు అంటే రేపు ఏకాదశి వచ్చింది. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని పరివర్తిని ఏకాదశి అని అంటారు. ఏకాదశికి చాలా విశిష్టత అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ ఏకాదశి రోజునే యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఎడమవైపు నుంచి కుడివైపుకు తిరిగి విష్ణుమూర్తి పరివర్తనం చెందుతారట. కాబట్టి ఈ ఏకాదశిని పరివర్తిని ఏకాదశి అని పిలుస్తారు. ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజు ఎవరైతే విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. పూర్వం ఎంతోమంది భక్తులు ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి అష్టైశ్వర్యాలను పొందారట. కాబట్టి ఏకాదశి పూజా విధానం పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ 3వ తారీఖున ఏకాదశి రోజున విష్ణుమూర్తిని సులభంగా ప్రసన్నం చేసుకోవటానికి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈ ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవి పూజను వాక్యం అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది అనడంలో ఎలాంటి సందేహమైతే లేదు. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇంటి ముందు గుమ్మం ముందు అంటే ముగ్గు కూడా వేసుకోవాలి. ఆ ముగ్గులో పసుపు కుంకుమ పెట్టి అలంకరించుకోవాలి. విశేషంగా ఈ పరివర్తిని ఏకాదశి నాడు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును కూడా వేసుకొని అలాగే స్వస్తిక్ గుర్తు కింద ఓం గుర్తు కూడా వేసుకొని ధూపహారతులు ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల ఇంటికి ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుందట. ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా తొలగిపోయి మంచి ధనలాభం వస్తుంది. విష్ణుమూర్తిని పూజించే భక్తులు ఒక రోజు ముందుగానే తులసి దళాలను సిద్ధం చేసుకోవాలి. ఏకాదశి రోజున తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే మీ పూజకు 1000 రెట్ల పుణ్యఫలితం అనేది దక్కుతుంది. అయితే ఈ ఏకాదశి రోజున మాత్రం తులసి ఆకులను కోయకూడదు. అందుకే ముందు రోజు కోసుకోవాలి. మీ పూజా గదిలోని ఫొటోస్ అన్నీ కూడా శుభ్రపరచుకొని పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని నిండుగా అలంకరించుకోవాలి. గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పసుపు రంగు పుష్పాలతో స్వామివారిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించుకోవాలి. ఇక వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తప్పనిసరిగా తులసిమాలను సమర్పించుకోవాలి. లేదా స్వామివారి ముందు కొన్ని తులసి దళాలను పెట్టుకొని దీపారాధన చేసుకోవచ్చు.
ఈ ఏకాదశి రోజున పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. కాబట్టి బియ్య పిండితో 2 దీపాలను తయారు చేసుకొని ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయాలి. ఇలా చేయడం వల్ల అంతా మంచి జరుగుతుంది. పిండి దీపాలు చేయలేని వారు ఇత్తడి కుందుల్లో కానీ దీపారాధన చేసుకోవచ్చు. ఇక పూజలో నైవేద్యంగా బెల్లం పానకం లేదా అరటి పండ్లు తప్పనిసరిగా నివేదించుకోవాలి. ఇక ఈ ఏకాదశి నాడు పూజలో తప్పనిసరిగా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే కోటి రెట్ల ఎక్కువ పుణ్య ఫలితం అనేది దక్కుతుందని వేద పండితులు తెలియజేస్తున్నారు. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోవడం వల్ల మీ సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. విశేషంగా ఈ ఏకాదశి నాడు తులసి మొక్కను అలాగే రావి చెట్టును తప్పనిసరిగా పూజించుకోవాలి. తులసి కోటలో లక్ష్మీదేవి నివసిస్తుంది. రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. కాబట్టి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో ఇబ్బంది పడేవారు తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు పసుపు కుంకుమలు అలాగే పుష్పాలు సమర్పించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. లక్ష్మీ అనుగ్రహం కూడా మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక విష్ణుమూర్తి కొలువైన రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు మొదట్లో నీళ్లు పోస్తే జన్మ జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఏకాదశి రోజున సూర్యోదయం సమయంలో రావి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి నీటిని సమర్పిస్తే విశేషమైన ధనలాభం కలుగుతుంది. అలాగే ఉసిరి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడతారు. పసుపు అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ ఏకాదశి నాడు పసుపు అలాగే చందనాన్ని కలిపి నుదుటిపై బొట్టులు ధరిస్తే, అంటే నుదుటిపై బొట్టు పెట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందట. ఇక ఈ ఏకాదశి వ్రతకథను చదివినా లేదా విన్నా సరే విష్ణుమూర్తి అనుగ్రహం సులభంగా దక్కుతుంది. అలాగే ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా విష్ణు దేవాలయాలకు వెళ్ళి ధ్వజస్తంభానికి 3 ప్రదక్షిణాలు చేసి ఒక చిన్న నెయ్యి దీపం వెలిగిస్తే విష్ణుమూర్తి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయట. ఈ ఏకాదశి రోజున సాయంత్రం మళ్ళీ శుచిగా స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మం బయట తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించుకోవాలి. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి ఆకర్షించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మీ ఇంటిపై లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. ముఖ్యంగా ఈ పరివర్తిని ఏకాదశి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయట.
ఈ రోజున ఉపవాసం ఉంటే చేసిన పాపాలన్నీ, అంటే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, మోక్షం కలుగుతుందట. అలాగే మీ ఇంటికి సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఈ ఏకాదశి నాడు ఉపవాసం అంటే వాజపేయి సోమయాగంతో సమానమని, అలాగే 1000 అశ్వమేధ యజ్ఞాలకు చేసినంత పుణ్యఫలితం దక్కుతుందని వేద పండితులు తెలియజేస్తున్నారు. కాబట్టి ఇంతటి విశిష్టమైన పరివర్తని ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఉపవాసం ఉండి ఏకాదశి ఉపవాసం విడిచే ముందు తులసి తీర్థం తీసుకోవడం శుభకరం. మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడుతుంటే ఈ పరివర్తిని ఏకాదశి నాడు తప్పనిసరిగా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి తులసిమాలను సమర్పించుకోవాలి. ఇక మీ జీవితంలో గొప్ప మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. అలాగే ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా గోవును పూజించుకోవాలి. ఆవుకు అరటి పండ్లు లేదా బెల్లం లేదా పచ్చిగడ్డిని ఆహారంగా తినిపిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. విపరీతమైన ధనప్రాప్తి కూడా సంపాదిస్తారు. అంటే ఈ ఏకాదశి నాడు ఒక రావి ఆకుపై పసుపుతో శ్రీ విష్ణు అని రాసి ఆ ఆకును పూజ గదిలో పెట్టి పూజిస్తే విపరీతమైన అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుందట. ఏకాదశి నాడు చేసే దానాలకు రెట్టింపు పుణ్య ఫలితం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున పేదలకు ఆహారాన్ని చేసి కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందండి. మన పురాణాల ప్రకారం ఏకాదశి రోజున అన్నం తినకూడదని, ఒకవేళ తింటే మహాపాపంగా పరిగణించబడుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున సకల పాపాలన్నీ వడ్ల ధాన్యాలతో నివసిస్తాయట. కాబట్టి వాటిని తింటే ఆ పాపం మన శరీరంలోకి చేరుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ ఏకాదశి రోజున ఉల్లిపాయలు, వెల్లుల్లి కూడా తినకూడదట. అలాగే ఈ ఏకాదశి రోజున గొడవలకు దూరంగా ఉండాలి, ఎవరిని కించపరచకూడదు. అదేవిధంగా నలుపు రంగు వస్త్రాలను మాత్రం ఏకాదశి రోజున అస్సలు ధరించకూడదు. విష్ణుమూర్తికి ప్రీతికరమైన పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. మీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా పోయి పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకోవడం వల్ల మంచిగా ధనలాభం అయితే పొందుతారు. తెలుసుకున్నారు కదండి రేపు పరివర్తన ఏకాదశి గురించి పూజా విధానం. ఎంతో శక్తివంతమైన ఈ ఏకాదశి రోజున ఎలా పూజ చేసుకోవాలి, ఎలాంటి వస్త్రాలు ధరించి పూజ చేసుకోవాలి అనే విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవాయ నమః.